mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఛందస్సు గురించి ఉపోద్ఘాతం అంటే ప్రాథమిక జ్ఞానాన్ని పొందటానికి ప్రయత్నం చేద్దాం. నిర్వచనం చూద్దామా? పద్య గేయ లక్షణాలను తెలిపే శాస్త్రాన్ని ఛందస్శాస్త్రం అని అంటారు. ఛందస్సును గురించి తెలియజేసే శాస్త్రమే ఛందస్శాస్త్రం. తెలుగులో రెండు రకాల ఛందస్సులు ఉంటాయి. అందులో మొట్టమొదటిది మార్గ ఛందస్సు. అంటే ఇది సంస్కృతం నుండి తెలుగులోనికి వచ్చినటువంటి ఛందో విభాగం అన్నమాట. దాన్నే మార్గ ఛందస్సు అంటారు. దీనిలో వృత్తాలు, జాతులకు సంబంధించినటువంటి పద్యాలు ఉంటాయి. వృత్తాలు అంటే తెలుసు కదా మనకి, చంపకమాల, ఉత్పలమాల, మత్తేభము, శార్దూలము ఇవి. జాతులు అంటే కందపద్యం, ద్విపద, మంజరి ద్విపద ఇవి జాతులు. రెండవది దేశీ ఛందస్సు. అంటే తెలుగు దాని జన్యజనక భాషల నుండి పుట్టినదే దేశీ ఛందస్సు. అంటే తెలుగు భాష దానికి అనువంశికంగా పుట్టినటువంటి భాషల నుండి వచ్చినదే ఈ దేశీ ఛందస్సు. దీంట్లో ఉపజాతులు అనేవి ఉంటాయన్నమాట. ఏంటవ ఉపజాతులు? ఆటవెలది, తేటగీతి, సీసం మొదలైనవి దీంట్లో ఈ దేశీ ఛందస్సులో ఉంటాయి. అసలు ఈ ఛందస్సు అంటే ఏమిటో ఇప్పుడు ముందు తెలుసుకుందాం. పద్యాలను వ్రాయటానికి ఉపయోగించే విధానాన్ని ఛందస్సు అని అంటారు. ఈ ఛందస్సు అనే పదం ఛద్ అనే సంస్కృత ధాతువు నుండి ఉద్భవించింది, అంటే పుట్టింది. ఛద్ అంటే అర్థం ఏమిటి? ఆనందం లేదా ఆహ్లాదం. ఈ ఛందస్సుకే ఆచ్ఛాదనం, సంవరణం అనే పేర్లు కూడా ఉన్నాయి. ఈ ఛందస్సు అనేది వేదాంగాలలో ఒకటి. అంటే వేదాంగాలంటే మనకి నాలుగు వేదాలు, తర్వాత వేదాంగాలని ఒక ఆరు ఉంటాయి. అది మనం తర్వాత చెప్పుకుందాం. వేదాంగాల్లో ఆ ఆరిటిలో ఈ ఛందస్సు అనేది ఒక భాగం అన్నమాట. ఇది వేద విద్యకు సంబంధించినది. తర్వాత కాలంలో ఏమైంది? ఇది పద్య రచన విద్యగా మారిపోయింది. ఇందాక మనం వేదాంగాలు అని చెప్పుకున్నాం కదా, ఆరు ఉంటాయి అని చెప్పుకున్నాం కదా. అవి ఒకటి శిక్ష, రెండు కల్పం, మూడు జ్యోతిషం, నాలుగు నిరుక్తం, ఐదు ఛందస్సు, ఆరు వ్యాకరణం. ఇందులో ఉన్నటువంటి ఐదవ భాగమే ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి ఛందస్సు. ఛందస్సుకి ఉన్నటువంటి ప్రామాణిక గ్రంథాలను గురించి ఇప్పుడు చూద్దాం. అసలు ప్రామాణిక గ్రంథాలు అంటే ఏమిటి? ఛందస్సు గురించి ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని ఇచ్చే గ్రంథాలే ఈ ప్రామాణిక గ్రంథాలు. దీంట్లో మొదటిది అనంతామాత్యుడు రచించినటువంటి ఛందోదర్పణం, తర్వాత విన్నకోట పెద్దన రచించినటువంటి కావ్యాలంకార చూడామణి, మల్లియ రేచన రచించినటువంటి కవి జనాశ్రయ ఛందో విచ్చిత్తి, ఇది తెలుగులో వచ్చినటువంటి మొట్టమొదటి ఛందస్శాస్త్ర గ్రంథం. తర్వాత అష్టదిగ్గజ కవుల్లో ఒకరైనటువంటి రామరాజభూషణుడు రచించిన కావ్యాలంకార సంగ్రహం, దీనికే నరసభూపాలీయం అనే పేరు కూడా ఉంది. తరువాత అప్పకవి రచించినటువంటి అప్పకవీయం. ఈ అప్పకవి గారు నలభై ఒక్క యతిభేదాలని చెప్పారు. ఛందస్సుకు సంబంధించినటువంటి ప్రాథమిక అంశాలను గురించి తెలుసుకున్నాం కదా. మరి మిగిలిన అంశాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి mana telugu samskruthi ఛానల్. జై హింద్, జై భారత్.